Hi all, welcome back to my channel Mehan jewellary collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే కలెక్షన్ వచ్చేటప్పటికి మంచి క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అండి. సో మీరు ఎవ్వరూ కూడా ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా మంచి ప్రైజెస్ అనమాట. సో డెఫినెట్గా ఈ ప్రైజెస్ మాత్రం మీకు వన్ ప్రైజెస్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మన ప్రైజెస్ అయితే రాదండి. సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. చలో ఫ్రెండ్స్, ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ రిలేటెడ్ పర్ల్ మాల అండి. మీకు లాస్ట్ హ్యాంగింగ్తో పాటుగా 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. అండ్ 2 లైన్స్లో ఇట్లా పర్ల్ మాల వస్తుంది. అండ్ హుక్ వైజ్ ఇలా వస్తుంది. And locket wise different different lockets వస్తాయండి. సో మీకు ఏ లాకెట్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకు అంటే ప్రైస్ మాత్రం మీరు చూస్తే డెఫినెట్గా వెంటనే ఆర్డర్ అయితే పెట్టేస్తారు. ఎందుకోసము అంటే జస్ట్ ఫర్ 125 అండి. లాస్ట్ హ్యాంగింగ్తో 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంది. కొంచెం లాంగ్ బై చూస్తే చాలా గ్రాండ్ లుక్ అనిపిస్తుంది. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. At least 150 or 150 above sale జరిగే ఐటము. సో మనం each and every piece same model ఉందా లేదా అని చూడడం కొంచెం ఆ వచ్చిన బాక్సెస్లో మనకు అవ్వదు కాబట్టి సో ఈ ప్రైజెస్ పెట్టడమేనండి. సో మేజర్ ఇష్యూస్ అయితే ఏ ఐటమ్కి కూడా రీచ్ అవ్వదు. సైడ్ బై సైడ్ చూడండి, లాకెట్ రింగ్కి ఒక రింగ్ అయితే అటాచ్ చేసేసారు. చాలా క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ ఇందులో 3 డిఫరెంట్ హ్యాంగింగ్స్ ఉందండి, pink, maroon, green. Hanging choice అయితే మీదే, బట్ లాకెట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ వస్తాయి. ప్రతి లాకెట్ కూడా లుక్ పై చాలా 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 బాగుందండి. సో మీకు హ్యాంగింగ్ చాయిస్ ఉంటుంది. లాకెట్ ఏదైనా పర్లేదంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Each piece 125 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యాంగిల్ కలెక్షన్ అండి. సో రీసెంట్గా బ్యాంగిల్ కలెక్షన్ ఫుల్ మూమెంట్ ఉంది. సో చాలా బాగుంటుంది ఐటమ్ లుక్ కానీ క్వాలిటీ కానీ మీకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు యూస్ చేసేదాన్ని బట్టి టూ గుడ్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ అయితే చూడండి మోడల్ ఎంత బాగుందో. హాఫ్ వరకు ఇట్లా పింక్ స్టోన్ ఇచ్చేసారు, హాఫ్ వైట్ స్టోన్ ఇచ్చేసారు. సో డిజైన్ కూడా స్పెషల్గా చాలా చాలా బాగుంది. Set of 4 bangles only for 180 rupees అండి. Set of 4 bangles only for 180 rupees. ఇక్కడ మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండదండి. ఎక్కడన్నా కొద్దిగా 1-2 స్టోన్స్ కొద్దిగా డిఫరెంట్ రిఫ్లెక్షన్ ఉంటే ఉండిండొచ్చు. సైజెస్ కూడా 24, 26, 28, 210 సైజెస్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏ సైజ్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది అనుకుంటే ఆ సైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఈ బ్యాంగిల్ వచ్చేటప్పటికి 24 అండి. అండ్ నా సైజు 24, సో నాకైతే సరిపోతుంది. సో ఒకసారి మీ హ్యాండ్ మెజర్ని బట్టి మీరు ఏ సైజు సెండ్ చేయమంటే ఆ సైజు సెండ్ చేస్తానండి. 24, 26, 28, 210 సైజెస్ కూడా అవైలబుల్ ఉంది. ఐటమ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు లోపల వైపు కూడా చూడండి మోడల్ ఎలా ఉందో.
అండ్ నెక్స్ట్ చూపిస్తున్న ఐటమ్ కూడా మీకు డెఫినెట్గా 150 అబోవ్ వర్త్ ఐటమేనండి. సో మనం ఇస్తున్న best price just for each pair 129 plus shipping అండి. సో కావాలి అంటే విత్ ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఏ హ్యాంగింగ్ కావాలి అంటే ఆ హ్యాంగింగ్ టిక్ చేసి పెట్టండి. నేను ఇంకా క్లియర్గా చూపిస్తాను హ్యాండ్లో పెట్టుకొని మీకు. ఓవరాల్గా మీకు 5 డిఫరెన్సెస్ ఉందండి. Baby pink, maroon colour and dark green, lavender colour and mint green or light sky blue. So రిలేటెడ్గా టోటల్ 5 డిఫరెంట్ కలర్స్తో అయితే అవైలబుల్ ఉంది. బట్ చాలా గ్రాండ్గా ఉందండి. సో స్టడ్లోనే మనకి మంచి పార్టీ వేర్ లుక్ లాగా అనిపిస్తుంది. Each pair 129 plus shipping. ఏదో జస్ట్ చిన్న ఇయర్ రింగ్ అన్నట్లు కాదండి. చూడండి, మనకి మొత్తం అన్కట్ లుక్ లాగా వచ్చేసింది. కింద మొత్తం పాల్ హ్యాంగింగ్ అండ్ మోనాలిసా ఇచ్చేసారు. ఇక్కడ 2 డ్రాప్స్ వచ్చినాయండి. మిడిల్లో ఏ డ్రాప్ స్టోన్ ఉంటుందో కిందన కూడా మనకు అట్లానే డ్రాప్ వచ్చేసింది. డెఫినెట్గా అట్లీస్ట్ 150 అబోవ్ ఉండే ఐటమేనండి. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి పుషర్ బ్యాక్ వస్తుంది. యాజ్ యూజువల్గా మనం క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో మేబీ ఎక్కడన్నా 1-2 స్టోన్స్ కొద్దిగా షైనింగ్లో డిఫరెన్స్ ఉండొచ్చేమో అనే ఇంటెన్షన్ తోటే ఈ price. So dark green colour ఒకటి అండ్ ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ఏ కలర్ ఆ కలరే చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మెరూన్ పింక్ కాంబినేషన్ అండి. సో బ్యాక్ సైడ్ మీకు పుషర్ బ్యాక్ కూడా కొంచెం షార్ప్గా ఉంటుంది. సో ఒకసారి చెక్ చేసి తీసుకోండి. పుషర్స్ ఏదన్నా కొద్దిగా లైట్గా బెండ్ అయినట్టున్నా కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చండి. సో ఓవరాల్గా 5 కలర్స్ ఉంది. 5 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. Each pair only 129 plus shipping అండి. And pink colour. ఇక్కడైతే ఒక స్టోన్ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయింది చూడండి. లైక్ ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ లిటిల్ ఇష్యూస్ ఏదన్నా రీచ్ అవ్వచ్చు. అందరికీ రీచ్ అవ్వాలని లేదండి. మిక్సింగ్లో మేబీ ఏదన్నా లిటిల్ రీచ్ అయినా పర్లేదు అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Very very budget friendly price అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి అస్సలు ఈ ప్రైస్కి ఈ ఐటమ్కి అసలు మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట. సో ఇంత మంచి ప్రైజా అని చెప్పేసేసి సో ఎవరు కూడా మిస్ చేయొద్దండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి 2 లైన్స్లో వస్తుంది. ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. మనకి జస్ట్ సింగిల్ లైన్లో ఏదైనా చైన్ బై చేయాలి అన్నా కూడా 100 రూపీస్ ఉంటుందండి. సో అలాంటిది 2 లైన్స్లో దట్టు మంచి మ్యాట్ ఫినిషింగ్లో ఇట్లా చాంద్బాలి లాకెట్ తోటి ఈ ప్రైస్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Just for 115. But ఇక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. చైన్ పాలిష్ అనేది మనకి చాలా లైట్గా అనిపిస్తుందండి. సో చాలా ఎలిగెంట్ కలర్ అనమాట. మరీ డార్క్గా రిఫ్లెక్ట్ అవ్వకుండా చాలా లైట్ పాలిష్ లాగా వస్తుంది. లుక్ మాత్రం చాలా బాగుంటుంది. సో నేను గోల్డ్ అనుకున్నాను, మంచి డార్క్ ఫినిషింగ్ అనుకున్నాను, ఇట్లా ఏం చెప్పొద్దండి. ఎందుకంటే క్లియర్గా చెప్పేస్తున్నాను మీకు. సో సింగిల్ లైన్ చైనే మనకి చిన్న లాకెట్తో యాడ్ చేసినా కూడా 100 రూపీస్ అలా ఉంటుంది. సో 2 లైన్స్లో మీకు ఇట్లా చంద్రహారం చైన్ విత్ ఎస్ హుక్ వచ్చేస్తుంది. చాలా మంచి లాకెట్ వస్తుంది మీకు. డెఫినెట్గా 19-20 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది.
సో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో లాకెట్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ చైన్ కూడా మనకి ఇట్లా సింగిల్ చైన్ మూవింగ్ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. సో చైన్ లుక్ అయితే ఇలా వస్తుంది మీకు. అండ్ చాలా స్మూత్ ఉంటుందండి. మీకు లాకెట్ లుక్తో పోల్చుకుంటే చైన్లో ఉన్న పాలిష్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో క్లియర్ కదా. So just for each 115 అండి. బట్ రెండు వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా చాలా బాగుందండి. సో క్వాలిటీ మీకు లైఫ్ టైం ఇదంతా కూడా ప్రైస్కి వర్తబుల్గా ఉంటుంది. మీరు యూస్ చేసేదాన్ని బట్టి టూ గుడ్గా వస్తుంది. సో రీసెంట్గా ఇదే ఐటమ్ మనం 650కి సేల్ చేసామండి. మూవ్ ఆన్ ప్రైస్ అయితే 750 వరకు కూడా జరుగుతుంది. సో సింగిల్ సింగిల్ హ్యాంగింగ్తో సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉందండి. ఇది లెంత్ వైజ్ 3/4 లెంత్ లాగా వస్తుంది. మీ నెక్ మెజర్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. 3/4 కొంచెం పైకి ఉంటుందా అనేది. ఇట్లా సేమ్ ఫినిషింగ్లో లింక్ చైన్ వచ్చేస్తుంది మీకు. చైన్ అంతా కూడా ఇట్లా స్టోన్ చైన్ వచ్చేస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది మీకు. సో ఇక్కడ అమ్మవారి లాకెట్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా ఉంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు కలర్స్ ఉన్నాయండి, గ్రీను, మెరూను, ఈ కలరు. సో నేను ఏ కలర్ అవైలబుల్ ఉంది అనేది కూడా చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే పింక్ చేసేసేయండి. మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి. Just for 620 plus shipping total set 3/4 length with back chain. And next వచ్చేప్పటికి బ్యూటిఫుల్ షార్ట్ సెట్ అండి. సో ఇది కూడా అంతే, మీ నెక్ మెజర్ని బట్టి మినీనా షార్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఐటమ్కి రిలేటెడ్ ఐటమ్ 550 రూపీస్ది ఫుల్ మూవింగ్ ఉందండి. మీరు స్టేటస్ are కమ్యూనిటీలో ఫీడ్బ్యాక్స్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. ఫ్రెండ్స్ అందరూ కలిసి 4 to 5 pieces తీసుకున్నారండి ఈ మోడల్లో 550 రూపీస్ ఐటము. సో ఇది వచ్చేటప్పటికి మీకు విత్ థ్రెడ్ వస్తుంది, 499 ప్లస్ షిప్పింగ్ అండి. నేను బాక్స్లో ఎలా అయితే చూపిస్తున్నానో మీకు అలానే వస్తుంది, విత్ చైనా వితౌట్ చైనా అన్నట్లు. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. అసలు మ్యాట్ గోల్డ్లో అసలు రియల్ గోల్డ్లో మేక్ చేయించుకున్నాం అనే ఫీల్లో చాలా చాలా బాగుంది. హైలైట్ ఏంటి అంటే without god motif. So ear rings కూడా చాలా క్యూట్గా చాలా ఎక్సలెంట్గా ఉంది. 499 ఓన్లీ అండి. ఈ ఐటమ్ కూడా చాలా లిమిటెడ్ అవైలబుల్ ఉంది. కావాలి అంటే పింక్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి మంచి మ్యాట్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది. ఇట్లా మంచి స్టోన్ ఫ్లవర్స్ అండ్ ఇట్లా మనకి చూడండి స్క్వేర్ షేప్లో ఇట్లా స్టోన్ వచ్చేస్తుంది. మరీ ఇంత లైట్గా అయితే లేదండి. బేబీ పింక్ ప్రతిసారి చెప్తున్నాను, లైట్ షేడ్ లాగా రిఫ్లెక్ట్ అవుతుంది. సో చైన్ కూడా చాలా నైస్గా వచ్చిందండి. చైన్ లింక్స్ కూడా చాలా నైస్గా వచ్చింది. సేమ్ ఫినిషింగ్లో వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్ హ్యాంగింగ్స్ వచ్చిందో. సో అట్లీస్ట్ ఇది ఒకసారి మీరు ప్రైస్ గెస్ చేయండి. సో చాలా మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్లో పెట్టేస్తున్నానండి. మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి క్లియర్గా చూపించేస్తాను మీకు. ఈలోపు ప్రైస్ గెస్ చేయండి. సో డెఫినెట్గా మీరు గెస్ చేసిన దానికంటే చాలా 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 లెస్ ప్రైస్కే పెట్టేస్తాను. సో లిటిల్ ఇష్యూస్ ఏదన్నా ఉంటే ఉండిండొచ్చండి. మేజర్గా అయితే ఏ ఐటమ్కి కూడా రీచ్ అవ్వదు. ఇక్కడ చూడండి, పింక్ స్టోన్ మనకి ఇటువైపు ఒకలాగా, ఇటువైపు ఒకలాగా రిఫ్లెక్ట్ అవుతుంది. అది కూడా బాగా జూమ్లో చూస్తే మేబీ అర్థం అవ్వచ్చు. లాంగ్ బై అంత డిఫరెన్స్ తెలియకపోవచ్చు. ఇట్లా స్క్రూ బ్యాక్స్ అయితే వచ్చేస్తుంది. సో చూడండి, క్యూట్ హ్యాంగింగ్ అండి. ఇట్లా ఫ్లవర్ స్టోన్ హ్యాంగ్ అవుతూ ఈ ఫ్లవర్లో ఉన్న స్టోన్ అయితే మనకి నియర్లీ అన్కట్ అయితే ఎలా షైన్ అవుతుందో అంత మంచి షైనింగ్ ఉందండి. ప్రైస్ చూస్తే మాత్రం ఈ చిన్న చిన్న డిఫెక్ట్స్ కూడా మీరు లైట్ అండ్ లైట్ తీసేసుకొని ఆర్డర్ అయితే పెట్టేస్తారు. అంత మంచి ప్రైస్ అన్నమాట. మీకు నెక్ సెట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. నెక్ సెట్ కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఎక్కడికక్కడికి ఫుల్ బెండ్ అయిపోతుంది. సో బ్యాక్ సైడ్ చైన్తో పాటుగా మనం ఇస్తున్న best price just for 299 అండి. మేబీ ఏదైనా లిటిల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఉండిండొచ్చు అనే ఇంటెన్షన్ తోటే, మేజర్ ఇష్యూస్ అయితే ఎవ్వరికీ రీచ్ అవ్వదండి. సో వాయిస్ స్కిప్ చేసేసి, సో ఏదన్నా చిన్న ఇష్యూ రీచ్ అయినా కూడా ఇలా ఉంది అని మీరు అనుకునేట్లుగా అయితే కొంచెం క్లియర్గా వాచ్ చేసి ఆర్డర్ అయితే పెట్టండి. బట్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి అట్లీస్ట్ 350 అన్నా కూడా ఈజీగా సేల్ అయ్యే పీస్ అండి. సో మనం ఎంత మంచి ప్రైస్కి పెట్టామో చూడండి. 350 సేలింగ్లో ఇస్తే ఎంత మంచి మార్జిన్ ఉంటుందో కూడా మీరు చూడండి. సో ఉన్న కలర్స్ అయితే చూపించేస్తాను. ఏ టోటల్ సెట్ పిక్ చేసుకున్నా కూడా ఈచ్ సెట్ అండి, neck set, back chain, ear rings 299 plus shipping. ఓవరాల్గా మీకు 4 డిఫరెన్సెస్ ఉందండి. పింక్ కూడా ఇంత లైట్గా లేదు, క్లియర్గా చెప్తున్నాను మీకు, మంచి షైనింగ్తోనే ఉంది. సో 4 డిఫరెంట్ కలర్స్తో అవైలబుల్ ఉందండి. మీరు ఏ సెట్ పిక్ చేసుకున్నా కూడా బ్యాక్ చైన్ కూడా క్లియర్గా చెప్తున్నాను, చాలా నైస్గా సన్నగా వచ్చేస్తుంది మీకు. సో చైన్ కూడా బ్రాడ్గానే ఉందండి, మరీ చిన్నగా ఏం లేదు. ఇక్కడ ఇచ్చిన ఫ్లవర్స్లోని స్టోన్స్ అయితే చాలా బాగా షైన్ అవుతుంది. ఎక్కడన్నా కొద్దిగా స్టోన్ లైట్ కొంచెం ఇక్కడ చూడండి, కొద్దిగా లైట్గా అది చివరికి కొద్దిగా బ్రేక్ అయినట్టుగా ఉంది. ఎక్కడన్నా గమ్ము స్టిక్ అయ్యి ఆ గమ్ము మరక కనిపించడం కానీ అట్లాంటి లిటిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు అండి. సో సెట్ మాత్రం ఎంత ఆసంగా ఉందో చూడండి. With chain just for each set 299 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్టిఫ్గా అస్సలు లేదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది.
That మనకి ఇంకా గాడ్ మోటివ్ కానీ పీకాక్ మోటివ్ కానీ ఏమీ లేదండి. సో ఈజీగా ఆర్డర్ ప్లేస్ చేసేసేయచ్చు. సో చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుంది, కింద ఒక ఫ్లవర్ హ్యాంగింగ్ వచ్చేసి. సో చాలా క్యూట్గా ఉంటుంది ఇయర్ రింగ్స్. సో ఏ సెట్కి ఆ సెట్ ఆసంగా ఉంది. సో ఒకవేళ మీరు ఎక్స్పెక్ట్ చేసిన కలర్ లేకపోయినా కూడా మీరు ఏది తీసుకున్నా చాలా మంచి వర్తబుల్ ప్రైస్ అండి. Just for 299 plus shipping. Last time మనం 200 అబోవ్ సేల్ చేయాల్సిన పీసు క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. సో సేమ్ క్లియరెన్స్ సేల్ ప్రైస్లోనే ఈ పీస్ మళ్ళీ రీస్టాక్ చేయించేసేసాను. సో ఇక్కడ మొత్తం పైన మీకు ఇట్లా పీకాక్ వచ్చేస్తుంది, కింద మొత్తం కాసులు వచ్చేస్తుందండి. సో ఇక్కడ వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు మీరు. ఇట్లా హాఫ్ వరకు ఇట్లా మనకి డిజైన్ వచ్చేస్తుంది, రిమైన్ హాఫ్ ఇట్లా నాను పట్టీ వస్తుందండి. సో పట్టీ ఎక్కడన్నా కొద్దిగా మనకి ఓపెన్ అయినట్టున్నా, అంటే ఇక్కడ 3 చైన్స్ కలిపి పట్టీలాగా వస్తుంది, ఎక్కడన్నా కొద్దిగా ఓపెన్ అయినట్టున్నా ఉంటే ఉండిండొచ్చు. ఈ కాసులు మాత్రం మీకు కొంచెం డార్క్ పాలిష్ లాగా 1-2 కాసులు ఉన్నా కూడా 1-2 కాసులు కొద్దిగా లైట్ షేడ్ లాగా అనిపిస్తుందండి. సో ఇది రావడమే మనకు అట్లా వచ్చింది. సో వెండర్స్ కూడా ఇది లుక్కే అలా ఉంటుందండి అని చెప్పేసి చెప్పారు. ఈజీగా 200కి సేల్ చేసే పీస్ అండి. లాస్ట్ టైం కూడా మనం ఇదే రీజన్ తోటి ఓన్లీ ఫర్ 169 పెట్టేశామండి. సో ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రైస్ 169 ప్లస్ షిప్పింగ్. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా సోల్డ్ అయిందంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా సోల్డ్ అయింది. సో వాయిస్ అయితే స్కిప్ చేయొద్దండి. సో అది మనం బాగా జూమ్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. కొంచెం కాసు అనేది మనం రిఫ్లెక్షన్ అలా ఉంటుంది, కొంచెం లైట్ అండ్ థిక్గా. సో డెఫినెట్గా ప్రతి వీడియోకి గివ్ అవే ఉంటుందండి. సో వీక్ యాక్చువల్లీ రీసెంట్గానే మనం ఒకే వీడియోలో ఇవ్వవలసిన వీడియో give away gifts అన్నీ రివీల్ చేసాం కదా. సో అలానే రివీల్ చేస్తానండి తప్పకుండా. సో ప్రతి వీడియోకి గివ్ అవే ఉంటుంది. గివ్ అవే విన్నరు దయచేసి మీరు లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్టు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ పెట్టి లెఫ్ట్ అయిపోవద్దండి, ఎందుకంటే మన దగ్గర డిస్పాచ్ లేట్ ఉండదు కాబట్టి మీరు వెంటనే కన్ఫర్మ్ చేసేసి అడ్రస్ పెట్టి షిప్పింగ్ పే చేసేస్తే నేను పార్సల్ మూవ్ చేసేస్తాను. సో ఒకే షిప్పింగ్లో 1 to 4 items తీసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు, ఒక షిప్పింగ్ తప్పకుండా యాడ్ అవుతుంది. అండ్ టైటిల్లో 7780122970 నంబర్కి మీకు ఎంక్వైరీ అయినా పేమెంట్ అయినా ఏదైనా సరే. Thank you all, thank you so much.